ఎలర్జిక్ రైనైటిస్ లేదా తుమ్ములు, రన్నింగ్ నోస్, వరుసగా తుమ్ములు వస్తుంటాయి, లేవగానే తుమ్ములు వస్తుంటాయి. ఏం చేసినా, ఎన్ని రకాల మందులు వాడినా, ఎలాంటి ఔషధాలు వాడినా, ఎలాంటి నియమాలు పాటించినప్పటికీ ఈ వ్యాధి తగ్గడం అనేది అసంభవం అని చెప్పాలి. చాలా చాలా రకాల మందులు వాడతారు, నాసిల్ స్ప్రేస్ ఇలాంటివి వాడుతుంటారు. అయినప్పటికీ తగ్గే అవకాశాలు చాలా తక్కువ. వాడిన ఐదు పది నిమిషాలు, ఒక రోజు ఒక గంట తగ్గుతుంది, అంతే తప్ప మళ్ళీ యథావిధిగా ఉదయం లేవగానే అలాగే ఉంటుంది. కళ్ళలో నుంచి నీళ్లు కారు, ఎలాంటి పని చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఏది చేద్దామన్నా చికాకుగా కంటిన్యూగా తుమ్ములు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో చేసి, అంటే గృహ ఔషధంలో ఇంట్లో చికిత్స చేసుకొని తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయా అని పరిశీలించినట్లయితే ఈ దాల్చిన చెక్క, సినామిన్ పౌడర్ అంటారు. సినామిన్ పౌడర్ ఒక ఐదు గ్రాములు, పిప్పలి ఒక ఐదు గ్రాములు, శొంఠి ఒక ఐదు గ్రాములు, తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ ఐదు గ్రాములు, ఇలా అన్ని సమాన పాలాల్లో విడివిడిగా చూర్ణం చేసుకుని వీటిని సమపాలలో తీసుకుని మంచిగా కలిపి మిక్స్ చేసుకుని పరిశుభ్రమైనటువంటి గాజు సీసాలో పెట్టుకుని మనకు అవసరం ఉన్నప్పుడు వాడడం మంచిది. వాడే విధానం చూసినట్లయితే ఒక హాఫ్ గ్రామ్ లేదా వన్ గ్రామ్ పౌడర్ని ఒక గిన్నెలో తీసుకుని ఒక glass water two hundred M L water తీసుకుని దానిలో వన్ ఫోర్త్ వరకు ఫిఫ్టీ ఎంఎల్ అయ్యే వరకు బాగా మరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక ఆ కషాయాన్ని మనం సేవించినట్లయితే ఎలర్జిక్ రైనైటిస్ అంటే ఈ తుమ్ములు తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.